Hi friends, welcome to my channel. గుండె నిండా గుడి గంటలు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఈ రోజు మనం ఇప్పుడు వీడియోలో చూసి క్లియర్గా తెలుసుకునేద్దాం. దానికంటే ముందు ఫస్ట్ టైం కనుక మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే తల్లి కాబోతున్న మీనా, మరోవైపు డాక్టర్ ద్వారా తన గురించి గుండె పగిలే నిజాన్ని తెలుసుకున్న రోహిణి, షాక్ లో ప్రభావతి. ఇందుకు అసలు సీరియల్లో ఏం జరిగింది? నిజంగానే మీనా తల్లి కాబోతుందా? మరి డాక్టర్ ద్వారా రోహిణి తన గురించి అసలు ఏం నిజం తెలుసుకుంది? అసలు సీరియల్లో ఏం జరగబోతుందని కనుక మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి. అప్పుడే మీకు క్లియర్ గా అర్థమవుతుంది. అలానే మా వీడియోని ఇప్పటి వరకు కనుక లైక్ చేయనట్లయితే వెంటనే ఒక లైక్ చేసేయండి. సరేనండి, సీరియల్ ఏం జరగబోతుందో చూసి తెలుసుకుందాం. ప్రభావతి అయితే మీనాతో చాలా సీరియస్ గా ఇలా మాట్లాడుతూ ఉంటుంది. భర్త అండను చూసి, ఈ మధ్య నువ్వు చాలా బాగా రెచ్చిపోతున్నావు మీనా, నేను చూసినప్పుడల్లా నువ్వు మమ్మల్ని హేళన చేయడం మొదలు పెట్టావు. అత్తయ్య, అసలు మీరు ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు? నేను మాట్లాడిన దాంట్లో తప్పేముందని చెప్పేసి మీరు నన్ను ఇలా ఆపి మరీ తిడుతున్నారు. అసలు ఏం చేశాను, ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నారని చెప్పేసి అంటూ మీనా కూడా ప్రభావతి మీద చాలా సీరియస్ అవుతుంది. మీనా, నన్నే దబాయించి మాట్లాడుతున్నావేంటి, నీకు అంత ధైర్యం వచ్చిందా అని చెప్పేసి అంటుంది ప్రభావతి. ఈ రోజు అయితే సరే మీరు మామయ్య గారిని నిందిస్తున్నా సరే, అందరి ముందు అలా తిడుతూ మాట్లాడినా సరే మీరు కనీసం ఆయన గురించి అసలు స్పందించలేదు. ఆ రోజు నుంచి నాకు మీ మీద మర్యాద మొత్తం కూడా పోయింది అత్తయ్య, అందుకని నేను ఈ మధ్య మీతో అలా ప్రవర్తిస్తున్నానని చెప్పేసి అంటుంది మీనా. అప్పుడే ప్రభావతి కూడా మీనాతో ఇలా అంటుంది, నీ భర్త ఎప్పుడూ కూడా అండగా చూసుకొని మా మీద గొడవ పెట్టుకోవాలని చూస్తాడు కదా, అనువుగా తీసుకొని నీ భర్త అండ చూసుకొని నువ్వు కూడా మమ్మల్ని అవమానించాలని చూసావనుకో, ఇక మీదట ముందు నేనంటే ఏంటో నీకు చూపిస్తాను, జాగ్రత్తగా ఉండు అని చెప్పేసి అంటూ ప్రభావతి తన మాటల ద్వారా మీనాని బెదిరిస్తూ ఉంటుంది. ఇంతలో మీనా అయితే, చూడండి అత్తయ్య, అది చేస్తాను, నేను ఇది చేస్తాను, ఇలా ఉంటాను, ముందు ముందు ఏం జరగబోతుందో చూడని చెప్పేసి నన్ను బెదిరిస్తున్నారు కదా, తప్పు చేశానని చెప్పేసి మీరు నన్ను శిక్షిస్తాను అని చెప్పేసి అంటున్నారు. ఏ తప్పు చేయడం లేదు, పొద్దున్నే లేస్తున్నారు, కావాల్సిన అవసరతలన్నీ కూడా నేనే తీరుస్తున్నాను, ఇంట్లో నా తప్పేముంది, నేను చేసిందల్లా కూడా పేదరికంలో పుట్టడమే నేను చేసిన తప్పు. ఇలాంటి వాళ్ళకి కోట్ల రూపాయలు తీసుకుని వచ్చి ఒడిలో పెడితేనే కానీ సంతోషం ఉండదు. రెండు అత్తయ్య, ప్రేమను పంచితేనే కానీ అందరి ముందు ప్రేమ ఆహ్వానాలు పొందుతాయి. కోట్ల డబ్బులు పోస్తే ప్రేమలు సంతోషాలు రావు. నన్ను చూసినప్పుడల్లా మౌనిక, రవి ఇద్దరు కూడా తల్లి అనే అభిమానాన్ని కూడా మర్చిపోతున్నారు. కాకుండా మీ కన్న బిడ్డల్ని ఎప్పుడూ కూడా డబ్బుతోనే సరితూగాలి అని చెప్పేసి అనుకుంటున్నారు. కోటీశ్వరుల సంబంధం, గొప్పింటి సంబంధం అని చెప్పేసి డబ్బున్న సంబంధాలను తీసుకొని వస్తున్నారు. కనీసం వాళ్ళ జీవితాలు ఏమైపోతాయో అని ఒక్కసారి కూడా ఆలోచించడం లేదు. ఇలాంటి డబ్బున్న మనుషులు ఉన్నంత కాలం సమాజం మొత్తం కూడా ఇలానే నడుస్తుందని చెప్పేసి అంటుంది మీనా. మీనా మాటలకు ప్రభావతి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. కోపంతో చేయి చేసుకుంటుంది ప్రభావతి. ప్రభావతి ఒక్కసారిగా మీనాని కొట్టడంతో మీనా సడన్ గా కళ్ళు తిరిగి పడిపోతుంది. అదే టయానికి బాలు అక్కడికి రావడం జరుగుతుంది. బాలు రావడం చూసిన ప్రభావతి ఒక్కసారిగా స్టన్ అయిపోతుంది. ఏంటి అసలు ఏం జరిగింది, మీనా ఏంటి ఇంత సడన్ గా కళ్ళు తిరిగి పడిపోయింది ఏంటి అని చెప్పేసి అంటూ బాలు అయితే ప్రభావతి నిలదీస్తూ ఉంటాడు. అన్నయ్య అసలు ఏం జరిగిందంటే అని చెప్పేసి అంటూ మౌనిక అయితే అసలు నిజాన్ని బాలుతో చెప్తుంది. అమ్మ వదిన్నే నానా రకాల మాటలు అంది, నువ్వు ఉన్నావని నీ సపోర్ట్ తీసుకుని అమ్మ మీద రెచ్చిపోతుందని చెప్పేసి మీరాని అనరాని మాటలు అంది. అంతేకాకుండా వదిన మీద చేయి చేసుకుంది. ఇక దాంతో వదిన ఒక్కసారిగా కళ్ళు తిరిగి పడిపోయింది అని చెప్పేసి అంటూ మౌనిక అయితే జరిగింది చెప్తుంది.
బాలుకి. బాలు ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. చూడు ప్రభావతమ్మ, మీనాకు అసలు ఏదన్నా జరగడానికి జరిగితే మాత్రం మిమ్మల్ని ఎవరిని కూడా అసలు వదిలిపెట్టనని చెప్పేసి అంటూ చాలా సీరియస్ అయిపోతాడు బాలు. ఇంతలో సత్యం కూడా రానే వస్తాడు. జరిగింది తెలుసుకుని ప్రభావతి మీద చాలా సీరియస్ అవుతాడు. నువ్వు అసలు ఆడదానివేనా, ఒక మనిషివేనా? పెళ్లి చేసుకోవాలి అని చెప్పేసి ఎన్ని సంబంధాలు వస్తున్నా సరే నిన్ను చూసి ఆ సంబంధాలు రాకుండా పోతున్నాయి. ఎందుకంటే నువ్వు మీనా మీద చూపించే ఆ ప్రేమ, తన మీద చూపించే ఆ ద్వేషం అవన్నీ కూడా వాళ్ళందరికీ తెలుస్తున్నాయి. ఈ సంబంధం చేసుకోవడానికి కూడా వాళ్ళు అసలు ఒప్పుకోవడం లేదు. ఇలాంటి ఆడదాని ఇంటికి ఎవరిని కూడా పంపించకూడదు అని చెప్పేసి అనుకుంటున్నారు. చిచ్చి, నువ్వు అసలు ఒక ఆడదానివేనా, ఆడపిల్ల పట్ల ఇంత క్రూరంగా ప్రవర్తిస్తావని చెప్పేసి ప్రభావతి మీద చాలా సీరియస్ అయిపోతాడు సత్యం అయితే. ఇంతలో రోహిణి కూడా వస్తుంది. ఎందుకు అత్తయ్య ఇలా చేశారు మీరు? అసలు మీనాను అసలు కలుగ చేసుకుమారి కావాలని తను తిట్టి తన మీద చేయి చేసుకున్నారు. ఇప్పుడు గనక మీనాకి ఏదైనా జరిగితే బాలు అసలు ఊరుకోడు. రోహిణి కూడా ప్రభావతి మీద చాలా సీరియస్ అయిపోతుంది. రోహిణి, నువ్వు కూడా అలా మాట్లాడతావేంటి? నువ్వు కూడా నన్ను భయపెడుతున్నావేంటి? మరేంటి అత్తయ్య, మీనాను అసలు ఎందుకు కొట్టారు? ఇప్పుడు అసలు బాలు ఏం చేస్తాడో చూడు. ఇప్పుడు ఏం జరిగింటుందో ముందు మీరు అసలు ఫోన్ కాల్ చేయండి అని చెప్పేసి అంటూ హాస్పిటల్కి అయితే బాలు మీనాని తీసుకుని వెళ్లడంతో జరిగింది కనుక్కోవడానికి కాల్ చేస్తారు. ఫోన్ చేద్దామా వద్దా అని చెప్పేసి టెన్షన్ పడుతూ ఉన్న సమయంలో ఈ లోపల హాస్పిటల్కి తీసుకుని వెళ్ళిన బాలు అయితే హాస్పిటల్ నుంచి మీనాని ఇంటికి తిరిగి తీసుకుని రానే వస్తాడు. జరిగింది బాలు మీనా సత్యంకి చెప్పడంతో సత్యం చాలా సంతోషపడతాడు. వెంటనే ప్రభావతితో, చూడు ప్రభావతి, ఇంకోసారి కనుక నువ్వు మీనా మీద చేయి చేసుకుంటే అసలు ఊరుకోను, తన అసలు ఒట్టు మనిషి కాదు అని చెప్పేసి అంటాడు. ఒట్టు మనిషి కాకపోవడం ఏంటి, ఏంటంటున్నారండి? అవును ప్రభావతి, నలుగురు పిల్లల్ని కన్నావు, నీకు తెలియదా? మీనా ఇప్పుడు ప్రెగ్నెంట్ అయ్యిందని చెప్పేసి సత్యం అనడంతో ప్రభావతి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇంతలో బాలు అయితే, నాన్న నేను మీనాని పుట్టింటికి పంపించాలి అనుకుంటున్నాను. ఏంట్రా కడుపుతో ఉన్న భార్యని పుట్టింటికి పంపించేస్తానని చెప్పేసి ఇలా అంటున్నావేంటి? నాన్న, మీనా నేను ఇక్కడి నుంచి పుట్టింటికి పంపించేస్తాను. ఎందుకంటే మీనా ఇక్కడ ఉంటే నా బిడ్డకు కూడా ప్రమాదం జరుగుతుంది. మీనాని ఎప్పుడెప్పుడు చిత్రహింసలు పెడదామా, మాటలతో బాధ పెడదామా అని చెప్పేసి ఎప్పటికప్పుడు అవకాశం దొరుకుతుందా అని చెప్పేసి చూస్తుందా ప్రభావతమ్మ. ఆడదాని అన్న విషయం కూడా మర్చిపోతుంది. నాకంటూ ఆత్మాభిమానాలు ఉంటాయని అసలు పట్టించుకోదు. మీనా గురించి అసలు ఆలోచించదు. అంటే మనుషుల మధ్య నా భార్యని ఇక్కడే ఉండనిస్తే రేపు నాకు పుట్టబోయే బిడ్డకు కూడా ఏదైనా జరిగితే నేను అసలు తట్టుకోలేను. బాలు మాటలకు ప్రభావతి అయితే, అంటే ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు, నేను మనుషుల్ని చంపేదానిలా కనిపిస్తున్నానా అని చెప్పేసి అంటుంది ప్రభావతి. నువ్వు చేసింది ఏంటి ప్రభావతమ్మ, ఈ రోజు నువ్వు తన మీద చేయి చేసుకోలేదా? బాలు మాటలకి ప్రభావతి సైలెంట్ గా ఉంటుంది. వెంటనే సత్యం, అవును ప్రభావతి, భయపడే విషయంలో కూడా ఒక అర్థం ఉంది కదా. దాంతో ప్రభావతి చాలా సీరియస్ గా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. వెంటనే మీనా, లేదులేండి, ఈసారి అలా జరగకుండా చూసుకుంటాను, ఈసారి నా కడుపులో మన బిడ్డ పెరుగుతుంది కాబట్టి జాగ్రత్తగా ఉంటానని చెప్పేసి అంటుంది మీనా. మీనా ప్రెగ్నెంట్ అయ్యిందని తల్లి కాబోతుందన్న విషయం తెలుసుకున్న ప్రభావతి చాలా సీరియస్ అయిపోతుంది. ఈ లోపల రోహిణి ప్రభావతి దగ్గరికి వెళ్తుంది. బాలు అన్న మాటలకి బాధపడుతున్నారా అని చెప్పేసి అంటూ ప్రభావతిని ఓదార్చే ప్రయత్నం చేస్తుంది రోహిణి. బాధపడుతున్నది అసలు బాలు అన్న మాటల గురించి కాదు, నేను నీ గురించి బాధపడుతున్నానని చెప్పేసి అంటుంది ప్రభావతి. నా గురించి బాధపడడమా, ఎందుకు అత్తయ్య అలా అంటున్నారేంటి అని చెప్పేసి అంటుంది రోహిణి. నేను చెప్పాను మీనా కంటే ముందే నువ్వే తల్లవ్వాలి అని చెప్పేసి అన్నాను కదా, డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఒకసారి చెకప్ చేయించుకోమని నేను నీకు ఎన్నోసార్లు చెప్పాను కదా, ఒక్కసారైనా వెళ్ళావా, కనీసం ఇప్పటికైనా నువ్వు తల్లయ్యావా అని చెప్పేసి అంటూ ప్రభావతి రోహిణికి ఒక్కసారిగా షాక్ ఇస్తుంది.
ఏంటత్తయ్య అలా మాట్లాడుతున్నారు? ఆ దేవుడు ఎప్పుడు పిల్లల్ని ఇస్తే అప్పుడే కదా మనకు పిల్లలు కలిగేది. రోహిణి నువ్వు ఇప్పుడు ఎలాగైనా సరే తల్లి అవ్వాలి అని చెప్పేసి అంటూ ముందు హాస్పిటల్కి పదా అని చెప్పేసి అంటూ రోహిణిని అయితే హాస్పిటల్కి తీసుకెళ్తుంది ప్రభావతి. రోహిణి అయితే చాలా కంగారు పడిపోతుంది. ఇప్పుడు కనుక నేను హాస్పిటల్కి వెళ్ళాను అంటే నాకు ఆల్రెడీ పెళ్ళయిందని, ముందే ఒక బాబు పుట్టాడని, ఒక డెలివరీ అయిందన్న విషయం అన్ని కూడా తెలిసిపోతాయి. నిజాన్ని కనుక ఈవిడ గారు తెలుసుకుందంటే అసలు ఈవిడ ఎలా రియాక్ట్ అవుతుందో కూడా నాకే అర్థం కావడం లేదు. ఏం చేయాలని చెప్పేసి అంటే టెన్షన్ పడుతున్న రోహిణి అయితే ఒక్కసారిగా ప్రభావతిని ఆపే ప్రయత్నం చేస్తుంది. చూడండి అత్తయ్య, మీరు ఆగండి, నేనే వెళ్ళి చెకప్ చేయించుకుంటాను, ఏమి కంగారు పడకండి, మీకు త్వరలో గుడ్ న్యూస్ చెప్తాను అని చెప్పేసి అంటుంది రోహిణి. అమ్మ కంగారు పడకుండా ఎలా ఉంటాను, కోడలు ఇంకా తల్లి కాలేదు, చిన్న కోడలు అప్పుడే నీళ్లు పోసుకుందని చెప్పేసి అంటూ చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా నోటికి వచ్చిందల్లా మాట్లాడతారు. నువ్వు అసలు వెంటనే హాస్పిటల్కి వెళ్ళి చెకప్ చేయించుకో అని చెప్పేసి అంటుంది ప్రభావతి. సరే అత్తయ్య నేను వెళ్తాను, ముందు మీరు ఆవేశపడకండి అని చెప్పేసి అంటూ ప్రభావతిని కూల్చేసిన రోహిణి అయితే వెంటనే హాస్పిటల్కి అయితే వెళ్తుంది. హాస్పిటల్కి వెళ్ళిన రోహిణి అయితే డాక్టర్ ని మీట్ అవుతుంది. ఇక డాక్టర్ అయితే రోహిణికి సంబంధించిన అన్ని చెకప్లు కూడా చేస్తుంది. వెంటనే డాక్టర్ అయితే రోహిణితో ఇలా అంటుంది, సారీ అమ్మ రోహిణి, మీకు పిల్లలు పుట్టే అవకాశమే లేదు, ఇప్పటికీ కూడా తల్లవ్వు అని చెప్పేసి అంటూ గుండె పగిలే నిజాన్ని డాక్టర్ అయితే రోహిణి ముందు బయట పెడుతుంది. రోహిణి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అదేంటి డాక్టర్ అలా అంటున్నారు, నేను ఇంకా అసలు ప్లానింగ్ ఆపరేషన్ కూడా చేయించుకోలేదు కదా, నాకు పిల్లలు పుట్టకపోవడం ఏంటి అని చెప్పేసి అంటుంది రోహిణి. అమ్మ రోహిణి, నీకు ఆల్రెడీ పిల్లాడు పుట్టి 6 సంవత్సరాలు అయ్యింది, నువ్వు రెండో పెళ్లి చేసుకున్నావన్నావు, 6 సంవత్సరాల్లోనే నీ గర్భసంచిలో తేడా వచ్చింది, అందుకని నీకు పిల్లలు పుట్టే అవకాశమే లేదు. రోహిణి గురించి చెకప్ చేసిన అసలు నిజం డాక్టర్ అయితే బయట పెట్టడంతో రోహిణి అయితే ఒక్కసారిగా స్టన్ అయిపోతుంది. ఇప్పుడు కనుక నేను అసలు ఎప్పటికీ కూడా తల్లవ్వను అని చెప్పేసి అసలు నిజం అత్తయ్యకి తెలిస్తే అసలు నన్ను ఏం చేస్తుంది, నన్ను అసలు ఊరుకోదు, ఇప్పటికే నాకున్న సమస్యలు సరిపోక కొత్త సమస్యలు తయారైంది, నేనేం చేయాలని చెప్పేసి అంటూ టెన్షన్ గా ఆలోచిస్తూ ఉంటున్నది రోహిణి అయితే. చూస్తారు ఫ్రెండ్స్, రాబోయే మన గుండె నిండా గుడి గంటలు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్లు అయితే ఖచ్చితంగా ఇలా అయితే జరగబోతుంది. ఎలానే జరగని చెప్పేసి మీరైతే కోరుకుంటే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. అంతేకాకుండా మా ఛానల్ నుంచి గుండె నిండా గుడి గంటలు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్లు ఏం జరగబోతుందో మీరు డైలీ తెలుసుకోవాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనున్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి.